హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి 30 గొర్రెలు 30 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి 35,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ గానే బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా సరే బ్రదర్ జీవాలు కొనాలనుకున్నప్పుడు ఈ వీడియోలో చూసి జీవాలు కొనాలనుకోవద్దు. ఎవరైనా సరే జీవాలు ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకు వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఇలా గొర్రెలు కానీ మేకలు కానీ అయితే మీరు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి అవి ఫస్ట్ ఈత, రెండో ఈత, లేదంటే పొల్లు లేవా ఉన్నాయా అలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే అవి ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీరు దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ వచ్చేసి 30 గొర్రెలు 30 పిల్లలు జత ప్రైజ్ వచ్చి 35,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.